హాయ్ అండి, నమస్తే. మీ అందరికీ తెలిసిందే కదా, ఏపీ ప్రభుత్వం మన సెంట్రల్ గవర్నమెంట్తో కొలాబరేట్ అయ్యి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసింది. దీనిలో భాగంగా ఏంటంటే మనకి ప్రతి శనివారం, ప్రతి నెల మూడో శనివారం మనం ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర గురించిన కార్యక్రమం చేసుకుంటాం. దానిలో భాగంగా ఈ నెల అంటే ఈ ఏప్రిల్ నెల మనకి ఈ మూడో వారంలో ఏం చేస్తున్నామంటే ఈ వ్యర్థాలు ఉన్నాయి కదా, దానికి సంబంధించిన కార్యక్రమం అనేది మనం పంచాయతీలో జరుగుతుంది. మీ ఇళ్లల్లో ఎవరి దగ్గరైనా కూడా ఈ వ్యర్థాలు ఏమన్నా ఉండుంటే అవి తీసుకెళ్ళి పంచాయతీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు రీసైకిల్ చేస్తారు. మనందరికీ తెలిసిందే, ఈ ఈ వ్యర్థాల వల్ల మనకి ఏమేమి దుష్ప్రభావాలు ఉన్నాయో దీంట్లో మీరు చూడొచ్చు. సో మీరందరూ చైతన్యవంతులై తీసుకువెళ్ళి మన పంచాయతీ ఆఫీసులో ఇచ్చుకోండి ఎవరి వాళ్ళకి.